పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం సింహరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా సింహరాశిలో జన్మించినటువంటి వారు ఆర్థికంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాలైనటువంటి సమస్యలతోటి, ఒత్తిడులతోటి, టెన్షన్స్ తోటి విపరీతమైన ఇబ్బందులు పడినటువంటి వారికి కొద్దిగా ఊరట లభించే అంశం ఏమిటంటే సెప్టెంబర్లో సింహరాశి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఒక్కటి రెండు విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు కనుక తీసుకుంటే లైఫ్ అంతా బ్రహ్మాండంగా మారుతుంది. ప్రధానంగా తీసుకుంటే సింహరాశి వారికి మీ రాస్యాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. పైగా బుధుడితో కలిసి సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క జన్మరాశి సంచారం బుధుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత అనేకమైనటువంటి విషయాలలో సింహరాశి వారు పట్టు బిగిస్తారు. ఇప్పటిదాకా కొన్ని విషయాలలో పట్టు వదిలేసి వదిలేసినటువంటి వాళ్ళు కూడా చక్కగా పట్టు బిగిస్తారు. అంటే అనేకమైన అనేక సం అనేక రకాలైనటువంటి విషయాల మీద కమాండింగ్ పవర్ అనేటటువంటిది వస్తుంది సింహరాశి వారికి. దాంతోపాటు రెండవ స్థానాధిపతి మరియు లాభాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారు వెరీ వెరీ నాలెడ్జబుల్ పర్సన్స్గా ఉంటారు. అధికమైనటువంటి జ్ఞానాన్ని పొందటానికి, ఆ జ్ఞానాన్ని ప్రదర్శింపచేయటానికి ఇక్కడ మీకు అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మీరు చేసేటటువంటి వర్క్ ప్లేస్లో, ఉద్యోగ స్థలంలో కానీ వ్యాపార స్థలంలో కానీ మీరు చాలా హైలీ ఇంటెలిజెంట్ పర్సన్స్గా మారిపోతారు. తద్వారా మీరు ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగ స్థలంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ రికగ్నైజేషన్ కూడా సింహరాశి వారికి కలుగుతుంది. ఇది చాలా గొప్ప శుభపరిణామం అని చెప్పాలి. అలానే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది. ఇప్పటిదాకా చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఎదుగుబొదుగు లేకుండా, డెవలప్మెంట్ లేకుండా, రకరకాల టెన్షన్స్ తోటి, ప్రెషర్స్ తోటి ఉన్నటువంటి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు ఒక్క క్షణం ఆలోచించాలి. చేతిలో ఉన్నటువంటిది అకస్మాత్తుగా వదిలేయకుండా కొత్త ప్రయత్నాలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించాలి. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రెండవ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతి నీచ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా కొంచెం అభద్రతా భావం పెరుగుతుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ పెరుగుతుంది. అయినప్పటికీ కూడా ఒక నలభై ఐదు రోజుల పాటు దానిని జాగ్రత్తగా అలానే భరించాలి.
ఈ నలభై ఐదు రోజుల లోపు కనుక ఏమాత్రం ఫాస్ట్ డెసిషన్స్ కనుక తీసుకున్నట్లయితే తద్వారా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు కానీ హఠాత్ పరిణామ హఠాత్ నిర్ణయాలు కానీ తీసుకోవటం మంచిది కాదు. ఇక్కడ మీకు కొంచెం ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి రెండవ స్థానంలో నీచంలో సంచరించేటప్పుడు సోదరుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ గొప్ప ఆశించినంత గొప్ప ఫలితం మీకు లభించదు. రిలేషన్స్ అనేటటువంటివి బాగా వీక్ అయిపోయే ప్రమాదం ఉంది. అటువంటి సందర్భంలో ఒక మెట్టు దిగైనా సరే మీరే ఒక మెట్టు దిగితే రిలేషన్స్ అనేటటువంటి అత్యంత అద్భుతంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా నమ్మక ద్రోహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సోదరులతోటి కానీ లేకపోతే మిత్రులతోటి కానీ మీరు ఎవరినైతే బాగా ట్రస్ట్ చేస్తారో నమ్ముతారో అటువంటి వారితోటే కొద్దిగా ఈ మాసంలో యొక్క సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కానీ మీ రాశికి చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు యొక్క సంచారం ఎక్కడ జరుగుతున్నదంటే లాభస్థానంలో జరుగుతున్నది. అంటే గృహయోగానికి సింహరాశి వారికి అత్యంత అనుకూలంగా మారుతుంది. చాలా కాలం నుంచి గృహయోగం కోసం పరితపిస్తున్నటువంటి వారికి లేదా ఒక స్థిరాస్తుల కొనుగోలు కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలత. అలానే చాలా కాలం నుంచి స్థిరాస్తులు అమ్మాలనుకునేటటువంటి వారికి ఎంతకాలానికి అమ్ముడుపోక విసిగి వేసారిపోయినటువంటి వారికి కూడా సెప్టెంబర్ మాసంలో భూ సంబంధమైనటువంటి లాభం అనేటటువంటిది కనిపిస్తుంది. ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటిది ఇక్కడ సింహరాశి వారికి కలుగుతుంది. చాలా మంచి పరిణామం అని చెప్పాలి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయని చెప్పవచ్చు, తొలగిపోతాయి. అలానే ఇంకా సింహరాశి వారి యొక్క పరిస్థితి కనుక తీసుకుంటే కుటుంబపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. కారణం ఏమిటంటే మీ జన్మరాశిలో రవి సంచరిస్తున్నాడు, సప్తమంలో శని సంచరిస్తున్నాడు, శని స్వక్షేత్రంలో ఉన్నాడు. మీ జన్మరాశిలో రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. రవి శని గ్రహాలు తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా శత్రుగ్రహాలు. సమసప్తకాలలో ఉన్నటువంటి కారణం చేత కుటుంబపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద సమస్యలుగా పరిణమించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా విందు వినోదాలలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలు కనుక అయితే అత్యంత సంతృప్తికరంగా సాగుతూ ఉంటాయి. కొన్ని ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటనలు, ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు కూడా ఇక్కడ మీకు వింటాయి, కలుగుతూ ఉంటాయి. చాలా కాలం నుంచి ఏర్పడినటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో ఆ వివాదాల పరిష్కారం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పవచ్చు. స్థిరాస్తులు అమ్మకంలో ఏర్పడినటువంటి స్తబ్దత తొలగిపోతుంది. అంటే స్థిరాస్తుల అమ్మకానికి ఏర్పడినటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఊహించినటువంటి విధంగా ఉద్యోగంలో కొంచెం అధికారుల నుంచి ప్రశంసలు కూడా కురుస్తూ ఉంటాయి, ప్రశంసలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇది చాలా గొప్ప పరిణామం అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ రాత్రి సుమారుగా పది గంటల వరకు ఉండే సమయం అత్యంత ప్రతికూలమైన సమయం.
మానసిక ప్రశాంతతకి భంగం కలిగించే సంఘటనలు, సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. రకరకాలైనటువంటి ఇబ్బందులు. ముఖ్యంగా చెప్పాలంటే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా మారుతుంది. చేయాలనుకున్నది ఒకటి, చేసేది మరొకటి అయిపోతుంది. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఒకటో తారీఖు చక్కగా ధ్యానం చేయడం అనేటటువంటి చాలా మంచిది. ఒకటవ తేదీ రాత్రి నుంచి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అద్భుతమైనటువంటి ప్రశాంతతను కలిగిస్తుంది. మనస్సంతా కూడా ఉత్సాహంతో ఉరకలేస్తూ ఉంటుంది. ఏదైతే చేయాలనుకుంటారో అదే మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. వెతకపోయిన తీగ కాలికి తగిలిందా అనేటటువంటి భావన కలుగుతుంది. నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండే సమయంలో ఎక్కడా కూడా ఎలాంటి ఆటంకాలు, ప్రతికూలతలు అనేటటువంటివి లేవు. ఇది ఇక్కడ ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా, సంతానపరంగా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం అని చెప్పాలి. పదకొండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఉదయం వరకు సంతానపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. వారి చదువు గురించి, వారి ఆరోగ్యం గురించి, వారికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. అప్పుడప్పుడు వారి మొబైల్స్ కూడా చెక్ చేస్తూ ఉండండి. ఏదైనా దానివల్ల కొన్ని రకాలైనటువంటి విషయాలు కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఇక పద్నాలుగవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం కానీ, అంతర్గత శత్రువులు కానీ, పెట్టుబడులలో నష్టం కానీ కనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారు ఫుల్ జోష్తో సెప్టెంబర్ నెలలో ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే ఇంత గొప్ప ఫలితాలు పొందలేకపోతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ ఒకసారి చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.